నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆర్థిక స్తోమత లేని ఖైదీలకు ప్రభుత్వం తరపున న్యాయవాదిని అందిస్తాం. చేగుంట మండల బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో బంద్ కార్యక్రమాన్ని అన్ని పార్టీల బీసీ సంఘాల నాయకులతో కలిసి చేస్తాం. జీఎస్టీ 2.0 సంస్కరణలపై ప్రజల్లో చైతన్యం, మోటార్ వెహికల్ శాఖ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీ రిజర్వేషన్ల అమలు డిమాండ్తో బీసీ రిజర్వేషన్ల అమలు బంద్, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాస్తారోకు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న ఆదేశాలతో కన్నేపల్లిలో బీసీ బంద్కు పిలుపు. తీన్మార్ మల్లన్న ఆదేశాలతో కన్నేపల్లిలో బీసీ బంద్. బెల్లంపల్లి నియోజకవర్గంలోని కన్నేపల్లి మండల కేంద్రంలో ఆయన ఆదేశాల మేరకు బీసీ బంద్ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ బంద్ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో వాణిజ్య సముదాయాలు మూసివేయబడ్డాయి. బీసీలకు రాజకీయంగా తగిన రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ కులాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న నాయకుల దిష్టి బొమ్మలను దహనం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బీసీ బంద్ కార్యక్రమం ప్రశాంతంగా కొనసాగుతుందని పార్టీ కార్యకర్తలు తెలిపారు.
బీసీ కుట్రదారులారా, ఖబర్దార్ ఖబర్దార్, రిజర్వేషన్ అడ్డుకుంటున్న ద్రోహులారా, బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న కుట్రదారులారా, జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న, జై టిఆర్పి, జై టిఆర్పి.
42% రిజర్వేషన్లు సాధిద్దాం, బాధ్యతల హక్కులను జై తెలంగాణ,
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై తెలంగాణ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఇట్లా ఇట్లా రౌండ్
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై పూలే.
బీసీ కుట్రదారులారా, బీసీ కుట్రదారులారా, బీసీ ద్రోహులారా, రిజర్వేషన్ ని అడ్డుకుంటున్న ద్రోహులారా, బీసీ రిజర్వేషన్ ని అడ్డుకుంటున్న ద్రోహులారా.
సాధిద్దాం 42% రిజర్వేషన్లు. సాధిద్దాం 42% రిజర్వేషన్లు.
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న, జై టిఆర్పి, జై టిఆర్పి.
జీఎస్టీ 2.0 సంస్కరణలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు మోటార్ వెహికల్ శాఖ ఆధ్వర్యంలో శనివారం ద్విచక్ర వాహనాల ర్యాలీకి motor vehicle inspector T Vijayakumari పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నుండి ప్రారంభమై కోటపల్లి క్రాస్ రోడ్ వరకు డీలర్లు, వ్యాపారులు, యువత, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ర్యాలీలో పాల్గొన్న వారి కోసం లక్కీ డ్రా కార్యక్రమాన్ని కూడా నిర్వహించి గెలుపొందిన వారికి హెల్మెట్లను బహుకరించారు. ఈ సందర్భంగా motor vehicle inspector T Vijayakumari మాట్లాడుతూ జీఎస్టీ 2.0 అనేది భారతదేశపు వస్తు సేవల పన్ను వ్యవస్థలో కీలకమైన సంస్కరణల శ్రేణి. ఈ సంస్కరణలు 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం అనంతరం సెప్టెంబర్ 2025లో అమల్లోకి వచ్చాయి. ఈ మార్పులు పన్ను నిర్మాణాన్ని సులభతరం చేయటం, అధిక వినియోగ ఉత్పత్తులపై పన్ను రేట్లను తగ్గించటం, సాంకేతిక ఆధారిత అనుసరణ వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగిందని, ఇది పేద ప్రజలకు వరం లాంటిది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జీఎస్టీ అధికారి శివయ్య, వివిధ వ్యాపార సంఘాల ప్రతినిధులు, డీలర్లు, యువతి యువకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. సంగారెడ్డి సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. దిష్టిబొమ్మ కూడా దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ కార్యకర్తలు దిష్టిబొమ్మను కొత్త బస్టాండ్ సమీపంలో తగలబెట్టడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ ముందు శనివారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. జిల్లా కార్యదర్శి జయరాజ్ మాట్లాడుతూ రిజర్వేషన్ల అంశాన్ని 9వ షెడ్యూల్లో చేర్చాలంటూ డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మల్లేశం, సాయిలు పాల్గొన్నారు.
బీసీ వ్యతిరేకి మోడీ, బీసీ వ్యతిరేకి మోడీ, బీసీ వ్యతిరేకి మోడీ, బీసీ వ్యతిరేకి మోడీ.
బీసీ రిజర్వేషన్ల అమలుకు సిరాగాపూర్లో వ్యాపార సంస్థలు మూసివేయబడ్డాయి. ఇక బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్తో సిరిగాపురం మండల కేంద్రంలో వ్యాపార సంస్థలు, పాఠశాలలు, ఓటర్లు, మండల కార్యాలయం స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. ఈ బంద్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలో నాయకులు కలిసి బీసీ రిజర్వేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీల నాయకులు పాల్గొన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బీసీ రిజర్వేషన్ల అమలుకై బంద్ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాస్తారోకో. తెలంగాణలో 42% రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని బీసీ సంఘాల నేతలు రాస్తారోకో చేపట్టారు. బీసీ రిజర్వేషన్ల అమలు డిమాండ్తో తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాలో బంద్ నిర్వహించారు. కొత్త బస్టాండ్ వద్ద బస్సులు నిలిపివేసి అనంతరం జాతీయ రహదారిపై 65పై రాస్తారోకో చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ నాయకులు, బీసీ బహుజన కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు పోటీ చేసే అవకాశం కల్పించండి వారు డిమాండ్ చేశారు.
జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మరి బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్న బీసీలకు, యువతకు, మహిళలకు, మరి పెద్దలందరికీ, మేధావులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కేంద్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉంటే రాజ్యాంగ సవరణ చేసుకొని అనేక ఆర్డినెన్స్లు, అనేక బిల్లులు ఆమోదం తెలుపుకున్నది. ఈరోజు బీసీలకు 42% తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి అసెంబ్లీ ద్వారా చట్టం చేసి పంపితే దాన్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గము. వెంటనే కేంద్ర ప్రభుత్వము 42% కల్పించిన రిజర్వేషన్లను ఆమోదం తెలిపి రాష్ట్రపతి ఆమోదం వెంటనే తెలపాలని ఈరోజు బీసీ జేఏసీ సంఘటన పక్షాన డిమాండ్ చేస్తూ, రానున్న రోజుల్లో తప్పకుండా బీసీలకు అనేక మందికి అన్యాయం జరిగింది. ఈరోజు అత్యంత వెనుకబడిన బీసీ కులాలు ఇంకా స్థానిక సంస్థలు కానీ చట్టసభల వాళ్ళకు ప్రాతినిధ్యమే లేదు. వాళ్ళందరికీ బీసీ వర్గీకరణ ABCDEలుగా చేసి వాళ్ళందరికీ వర్గీకరణ రిజర్వేషన్లు అందించాలని బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో తప్పకుండా అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ చెందిన ఎంపీలందరూ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈరోజు బీసీ బిల్లును 42% ఏదైతే రిజర్వేషన్ కల్పించారో వాటిని ఆమోదం తెలిపే విధంగా అందరూ ఎంపీలు పార్టీలకు అతీతంగా కృషి చేయాలని బీసీ జేఏసీ సంగారెడ్డి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న ఎన్నికల్లో తప్పకుండా అగ్రవర్ణ పార్టీలకు బీసీలు ఎవరు కూడా ఓటు వేయరని వారికి హెచ్చరిక జారీ చేస్తారు. ఇప్పటికైనా తెలంగాణ ఎంపీలు మరి స్పందించి ఈ రోజు బీసీ బిల్లు పెండింగ్ లో ఉన్న కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్న పెండింగ్ లో ఉన్న బిల్లును ఆమోదించే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద.
రంగారెడ్డి జిల్లా గెస్టెడ్ అధికారుల సంఘం కార్యవర్గ సమావేశం అక్టోబర్ 17న కొంగరకాలన్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ కె రామారావు అధ్యక్షతన జరిగింది. జిల్లా కార్యదర్శి శ్రీనేష్ కుమార్ నూరి సమావేశాన్ని ప్రారంభించారు. సభ్యత్వ నమోదు, ఇంటి అద్దె భృతి 24%కి పెంపు, పీఆర్సీ అమలు, పాత పెన్షన్ పునరుద్ధరణ, అసోసియేషన్ భవన స్థల కేటాయింపు, హౌసింగ్ సొసైటీ మెంబర్షిప్, 2026 డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ వంటి పలు తీర్మానాలు ఆమోదించారు. నవంబర్లో రిటైర్ కానున్న పిసి వెంకటేష్ను ఘనంగా సన్మానించాలని కూడా నిర్ణయించారు. అసోసియేట్ అధ్యక్షులు పిసి వెంకటేష్ సహా అధ్యక్షులు నూతనకంటి వెంకట్, అలివేలు, బాలరాజ్ గౌడ్, జాయింట్ సెక్రటరీలు నాగేశ్వరరావు, మహేశ్వరి, సైదమ్మ, శాంతిశ్రీ, మసూద్ అలీ తదితరులు పాల్గొన్నారు. జైల్లో ఉన్న ఖైదీల సమస్యను, వారికి అందుతున్న సౌకర్యాల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణా సారిక. పీలేరు సబ్ జైలుకు శనివారం సందర్శించడం జరిగింది. లోపల ఉన్న ఖైదీలతో ఉన్న సౌకర్యాలను, వారికి ప్రభుత్వం ద్వారా అందుతున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి సమస్యలైనా తమ దృష్టికి తీసుకురావచ్చని తెలియజేశారు. ఆర్థిక స్తోమత లేని ఖైదీలను ప్రభుత్వం ద్వారా ఉచితంగా న్యాయవాదిని అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ 11వ అదనపు జిల్లా జడ్జి ఏ మహేష్, చిత్తూరు జిల్లా secretary senior civil judge Shrimati MS Bharathi, ప్రధాన junior civil judge Ziauddin Sheikh, sub jail superintendent Chandrasekhar తదితరులు పాల్గొన్నారు. అనంతరం మదనపల్లి మార్గంలో ఉన్న న్యాయమూర్తుల నివాస గృహాలను తనిఖీ చేసి న్యాయమూర్తుల నివాస గృహాలను గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు న్యాయమూర్తి. ఇక పూర్తి వివరాలను రిపోర్ట్ రూపంలో మాకు తెలియజేయాలని అధికారులకు తెలియజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పీలేరు బార్ కౌన్సిల్ అధ్యక్షులు బీసీ పురుషోత్తం రెడ్డి, కార్యదర్శి చంద్రశేఖర్, స్థానిక లాయర్లు బృందం పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం మునిపల్లి మండల నేషనల్ హైవే 65 జాతీయ రోడ్డుపైన కంకోల్ టోల్ ప్లాజా వద్ద, అదేవిధంగా బుదేరా ఎక్స్ రోడ్ అక్కడక్కడ వ్యాపారస్తుల దుకాణాలలో మూసివేతలు చేపట్టారు. సంగారెడ్డి జిల్లాలో ఆయా మండలాల్లో తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ శనివారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేశారు. శనివారం రోజున జరిపారు. ఈ బంద్కు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీతో రాజ్యాధికార పార్టీ సహా అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడంతో పాటు న్యాయపరమైన, రాజ్యాంగపరమైన 42% రిజర్వేషన్లకు బీసీలకు సంపూర్ణంగా కేంద్రం వెంటనే తక్షణమే అమలు చేయాలంటూ బంద్తో చేపట్టిన అయితే కేంద్రం మెడలు వంచైనా సరే బీసీ జేఏసీ రిజర్వేషన్ సాధించుకునేంత వరకు ఉండే ప్రసక్తే లేదని ఆయా పార్టీల బంద్తో డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ 42% రిజర్వేషన్ కేంద్రం కల్పించాలంటూ బంద్ చేయడం జరిగింది. బీసీ బంద్ను విజయవంతం చేసిన మునిపల్లి మండల ఆయా పార్టీలు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య నేతలు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మంతూరి శశికుమార్, అదేవిధంగా రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న, రాష్ట్ర టీం రమేష్ యాదవ్, ఆయా పార్టీల నేతలు జాతీయ రహదారిపై బీసీ బంద్ విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలు పాల్గొని బంద్ను విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా మునిపల్లి పిఎస్ ఎస్ఏ రాజేష్ నాయక్ తన బృందంతో పాటు ఎక్కడ అఘాంతాలకు తావివ్వకుండా, ఎలాంటి ప్రమాద సంఘటనలు చోటు చేసుకోకుండా ముఖ్యంగా వారి పాత్ర పోషించారు. ఈ యొక్క బంద్ను విజయవంతంగా నిర్వహించారు.
మరి ఎక్కడ చూసినా కూడా అగ్రవర్ణాలే, మీడియా వాళ్ళదే, సినిమా ఇండస్ట్రీ వాళ్ళదే, మరి ఎక్కడ చూసినా అన్ని వాళ్ళే ఉన్నాయి. కానీ మనోళ్ళు 70 సంవత్సరాల నుంచిగా బీసీలు బానిసలుగా ఉన్నారు. మరి బీసీలు అంటే ఓటేసే యంత్రాంగాలు కాదు. బీసీలలో కూడా ఎమ్మెల్యే కావాలి, ఎంపీలు కావాలి, ముఖ్యమంత్రి కావాలి, మరి కావాల్సింది రాజ్యాధికారం కావాలి. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ చూసినా కూడా తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో అలాగే ఈ బీసీ ఉద్యమం కూడా తీసుకెళ్ళాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాను. అన్ని కులాలు కూడా దేశం ఏర్పాటు చేసుకొని ఏదైతే ఈ బీసీని ఏర్పాటు చేసుకొని మనము ఢిల్లీ నుంచి గల్లీ దాకా అందరూ పోరాడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి తీర్మానం మన నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ.
అధిష్టానం TRS party working president KTR గారు కూడా మా యొక్క పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. మరియు మా యొక్క కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి చంటి క్రాంతికిరణ్ గారి యొక్క ఆదేశానుసారం మేము కూడా ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క బంద్కి అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. మరి ముఖ్యంగా అన్ని వ్యాపారవేత్తలు, అన్ని స్కూళ్ళు, అన్ని రకాల సంస్థలన్నీ కూడా ఈ యొక్క బంద్కు స్వచ్ఛందంగా మద్దతు తెలపడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ యొక్క మద్దతు తెలిపిన అందరికీ ప్రత్యేక వ్యాపారస్తులకి మరియు అన్ని పార్టీల కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అన్ని
రాయికల్ పట్టణానికి చెందిన యువ మహిళా న్యాయవాది అల్లె వనిత కాంగ్రెస్ జిల్లా అధ్యక్ష బరిలో ఉండి పీసీసీ పరిశీలకులకు జయకుమార్ సమక్షంలో ఆమె నామినేషన్ దాఖలు వేశారు. అధికార పార్టీలో మహిళా ప్రాధాన్యత ఇస్తున్న సందర్భంలో నామినేషన్ దాఖలు వేయడం జరిగిందని ఆమె అన్నారు. మహిళా ప్రాధాన్యత ఇస్తున్న సందర్భంలో నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని ఆమె అన్నారు. ఇక కార్యకర్తలు ఆమెకు మద్దతు తెలపాలని అన్నారు. ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటానని హామీ ఇచ్చారు. తెలంగాణలో ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బీసీ రిజర్వేషన్ల కోసం జరుగుతున్న బంద్ సందర్భంగా ఉధృత నెలకొంది. బీసీ బంద్ సందర్భంగా బీజేపీ కార్యకర్తలపై ముస్లిం యువకులు దాడి చేశారు. ఈ బంద్ సందర్భంగా రాస్తారోకో కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు ముస్లిం యువకుల మధ్య కాస్త ఘర్షణ చెలరేగింది. వాగ్వాదం తీవ్ర రూపం దాల్చి ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడులకు దిగారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. వర్గాలను చెదరగొట్టడంతో పెద్ద అపాయం తప్పింది. చేగుంట గాంధీ చౌరస్తా వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్డా నవీన్ కుమార్ మరియు చేగుంట మాజీ ఎంపీపీ మాసుల శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు మాజీ sarpanch Rampur Kashaboina Bhaskar, Congress party general secretary Kashaboina Mahesh, Sandragu Srikanth, Dubbaka assembly youth Congress కార్యదర్శి సాయి కుమార్ గౌడ్, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, మండల కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు, రాంపూర్ గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు అశోక్, మండల Congress fishermen Soma Venkatesh, Dubbaka assembly youth Congress ఉపాధ్యక్షులు బొల్లా ప్రశాంత్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ నాయక్ మరియు ఇతర పార్టీ బీసీ నాయకులు మరియు చేగుంట బీసీ సంఘాల నాయకులు అందరూ తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా సంపూర్ణంగా దానికి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి బంద్ కూడా భారత రాష్ట్ర సమితి తరఫున సంపూర్ణంగా కూడా బంద్ విజయవంతం కావాలని పిలుపునివ్వడం జరిగింది, మద్దతు ఇవ్వడం జరిగింది.
42% రిజర్వేషన్ కల్పనకై రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు చేగుంట అఖిలపక్ష బీసీ నాయకులందరూ కలిసి ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో భాగంగా అన్ని రకాల వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు అన్ని స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. వారికి సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వాతంత్రం వచ్చిన నుండి బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. కొన్ని ఒక 4-5 అగ్రకులాల వాళ్ళు రాజ్యాధికారాన్ని చేపట్టి బీసీలకు తీరని అన్యాయాన్ని చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీసీలకు అందరూ చైతన్యమై బీసీ ఐక్యవేదికగా ఏర్పడి 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఒక కృత నిశ్చయంతో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కూడా బీసీల పాత్రనే ముఖ్యంగా ఎక్కువ ఉన్నదనేది అందరికీ తెలిసిన విషయమే. బీసీలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారనేది ఈ రోజు జరిగిన రాష్ట్ర వ్యాప్త ఈ ధర్నా కార్యక్రమం తెలియజేస్తున్నది. 42% రిజర్వేషన్ అమలయ్యేదాకా ఈ ఉద్యమము ఆగేది లేదు. ఇచ్చినట్టే ఇచ్చి కనీసము స్థానిక సంస్థలల్లో 42% ఇచ్చి మేము ఎంపీలు ఎమ్మెల్యేలు కాదు, కనీసము ఈ చిన్న పదవులకు కూడా నోచుకోకుండా ఇచ్చినట్టే ఇచ్చి ఆశ చూపి అడియాసలు చేసి ఎన్నికల దాకా వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కుట్రలో భాగంగా కోర్టులో కేసులు వేసి ఈ కాలయాపన చేయడం అనేది మేము సహించలేకపోతున్నాము. వెంటనే 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వాలని నిలదీస్తామని, ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ యొక్క 42% రిజర్వేషన్ తీసుకొచ్చింది. మరి అనివార్య కారణం వల్ల కొంచెం ఆలస్యమైనందుకు మరి దీనికి సపోర్టుగా అన్ని రాజకీయ పార్టీలు జేఏసీగా ఏర్పడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా మరి బంద్ ప్రశాంతంగా చేగుంటలో కొనసాగుతుంది. అన్ని పార్టీల నాయకులు జేఏసీగా ఏర్పడి ఈరోజు చేగుంటలో బంద్ ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు సహకరించిన అన్ని దుకాణాల యజమానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి దేశంలో బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తాను అని సందర్భంలో ఒక మాట అనడం ద్వారా మరి ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు రావడం వల్ల అక్కడ బీజేపీ నేతలు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు కూడా మేము కూడా ఈ యొక్క 42%కి కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి బీసీలు కూడా రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడూ రచించడం జరిగింది. అగ్ర కులాలు, అన్ని కులాల వాళ్ళు రాజ్యాంగంలో రాజకీయ నేతలుగా ఎదగాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో రాజ్యాంగాలు రచించడం జరిగింది. మరి ఇప్పుడిప్పుడు బీసీ నేతలు కూడా అందరూ ముందుకొచ్చి ఇలాంటి బంద్ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరి మనకు ఒక ఆప్షన్ కూడా ఉంది. పార్లమెంట్ సెషన్లో ప్రత్యేక సెషన్ పెట్టి 9th లోకి తీసుకొని.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆర్థిక స్తోమత లేని ఖైదీలకు ప్రభుత్వం తరపున న్యాయవాదిని అందిస్తాం. చేగుంట మండల బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో బంద్ కార్యక్రమాన్ని అన్ని పార్టీల బీసీ సంఘాల నాయకులతో కలిసి చేస్తాం. జీఎస్టీ 2.0 సంస్కరణలపై ప్రజల్లో చైతన్యం, మోటార్ వెహికల్ శాఖ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీ రిజర్వేషన్ల అమలు డిమాండ్తో బీసీ రిజర్వేషన్ల అమలు బంద్, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాస్తారోకు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న ఆదేశాలతో కన్నేపల్లిలో బీసీ బంద్కు పిలుపు.